మేడారం సమ్మక్క సారలమ్మ ప్రాశస్త్యం మహాజాతరపై వెలువరించిన ఆత్మగౌరవ ప్రతీక మహాసంకలనాన్ని మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు హైదరాబాద్లో ఆవిష్కరించారు. ఖమ్మం నగరానికి చెందిన కవయిత్రి బంది ఉష ఈ మహా సంకలనానికి సంపాదకత్వం వహించారు. ఈ సందర్భంగా వెంకయ్యనాయుడు మాట్లాడుతూ మేడారం జాతర తెలుగు ప్రజల ఆధ్యాత్మిక సంస్కృతిలో ముఖ్యమైన పండుగ అన్నారు. ప్రకృతిని నమ్ముకున్న సామాన్య ప్రజల కోసం ప్రకృతి శక్తులుగా మారి బలాధ్యులపై వీరోచిత పోరు సాగించి పరాశక్తులుగా కోట్లాది మంది ప్రజల పూజలు అందుకుంటున్న సమ్మక్క సారలమ్మ చరిత్రకు ఈ పుస్తకం సాంస్కృతిక దర్పణమన్నారు. ఈ సంకలనంలో ఐదు వందల ముప్పై ఐదు మంది లబ్ధ ప్రతిష్ఠులైన కవులు, సినీ కవులు, నూట ఇరవై మంది సాహిత్య డాక్టరేట్లు తమ కవితలు, గేయాలు, పద్యాలతో సమ్మక్క సారలమ్మలకు అక్షరాభిషేకం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో మహాసంకలనం సంపాదకులు బండ ఉషా, సాహిత్యవేత్త మట్టిగుంట వెంకటరమణ పాల్గొన్నారు.